ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క మూలన ప్రజల మనసుల్లో, ప్రజల మాటల్లో, రాజకీయ వర్గాల్లో కూడా ఇప్పుడు balakrishna వర్సెస్ చిరంజీవి ఎపిసోడ్ మాత్రం రన్ అవుతుంది. అసెంబ్లీ వేదికగా balakrishna గారు చిరంజీవిని, చిరంజీవి ఫ్యామిలీని ఆయన కెలికారు. ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతూ ఉంది. అయితే ఈయన చేసిన కామెంట్లు, balakrishna గారు మరి చిరంజీవిపై కామెంట్స్ చేశారు, కుటుంబంపై కామెంట్స్ చేశారు. అలాగే జగన్ని కూడా జగన్ ఒక సైకో అని చెప్పడం జరిగింది. అలాగే జగన్తో చర్చలు జరిపినప్పుడు ఆయన సినిమా మనిషిగా వచ్చినప్పుడు సినిమాని గౌరవించలేదు, నిన్ను గౌరవించలేదు అని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అయినా సరే చిరంజీవి అక్కడ ఏం ఫీల్ కాకుండా స్మార్ట్గా యాక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడని ఒక కామెంట్ కూడా చేయడం జరిగింది. అయితే ఇంత కామెంట్ చేసినా ఇటు janasena పార్టీ నుంచి కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, సీఎం chandrababu కానీ, లోకేష్ కానీ కూడా దీని మీద ఎలాంటి స్పందన, balakrishna సంబంధించిన వ్యాఖ్యలకు సంబంధించినది దాని మీద ఏమీ మాట్లాడలేదు. మరి ఇటు pavankalyan గారు కూడా ఆయన చలి జ్వరంతో మరి ఉండడం వల్ల ఆయన హైదరాబాద్లో చికిత్స చేసుకుంటున్నారు. కానీ దీని మీద కూడా ఆయన ఇచ్చిన కామెంట్ కానీ ఎక్కడన్నా మాట్లాడిన సందర్భం కూడా లేదు. అయితే nagababu మాత్రం balakrishnaపై మరి పలు విధాల ఫైర్ అయ్యాడు. అందులో భాగంగా ఇప్పుడు కొత్త కామెంట్ కూడా చేశాడు. ఏంటంటే, నీ యొక్క బావ chandrababu నాయుడు మీ నాన్నకు వెన్నుపోటు పొడిచాడు, ఆ వెన్నుపోటు పొడిచిన ఆయన వెనకాలే తిరుగుతున్నావు, నీకేమైనా సిగ్గు అనేది ఉందా అనేసి ఆయన హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. మరి దీని మీద ఎలాంటి దుమారం రేగబోతుంది? మరి దీని విషయంలో బాబు నుంచి కానీ, తెలుగుదేశం నుంచి కానీ, janasena నుంచి కానీ మరి ఎలాంటి స్పందన ఉండబోతుంది ఫ్యూచర్లో అనేది వేచి చూడాలి.